సంఘంలోని ఆర్ఎస్ ప్రాథమిక పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. విలీనం పేరుతో ప్రాథమిక పాఠశాలలోని 3, 4, 5 తరగతుల విద్యార్థులను వేరే పాఠశాలకు తరలించడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహించారు. తరలించొద్దు, తరలించొద్దు, మా పాఠశాలను తరలించొద్దు అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మా పాఠశాలలో 34 మంది విద్యార్థులను వేరే పాఠశాలకు విలీనం చేయడం సరికాదని మండిపడ్డారు. మా పాఠశాలలో 1 నుండి 5 తరగతులు కొనసాగించాలని డిమాండ్ చేశారు. పాఠశాల విద్యా కమిటీ తీర్మానం చేసింది. అనంతరం పాఠశాల హెడ్ మాస్టర్, ఎంఈఓ, ఎంపీడీఓ వినతి పత్రాలు అందజేశారు. 1 నుండి 5 తరగతులు కొనసాగించాలని పాఠశాల విద్యా కమిటీ తీర్మానం చేసిందని అనంతరం పాఠశాల హెడ్ మాస్టర్, ఎంఈఓ, ఎంపీడీఓలకు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ పావని తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా పిల్లకాయలు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు ఇప్పుడు వేరే స్కూల్కి ఒకరు 1, ఒకరు 4, 3, ఒకరు 5 చదువుతున్నారు. వాళ్ళని ఇప్పుడు 1వ తరగతి, 2వ తరగతి, 5వ తరగతిగా ఉండేవాళ్ళు మళ్ళీ మార్చాలంటే 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి మార్చాలంటే ఆ బిడ్డలు డివైడ్ చేసినట్టు ఉంటుంది. ఆ డివైడ్ చేసినట్టే ఈ పిల్లకాయలు మేము పోమని చిన్న పిల్లకాయలు అంటాం, ఆ చిన్న పిల్లకాయలను పంపించాలంటే ఆడ మేము కష్టంగా ఉందంటాం. ఇటు చూస్తే బస్ స్టాండ్ నుంచి బండ్లు వస్తాయి, ఆట ట్రాఫిక్ అయిపోద్ది, బిడ్డలు చిన్న బిడ్డలు పోలేరు. ఇటు చూస్తే బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి నుంచి ఒక బిడ్డ చూసినట్టు ఇంకో బిడ్డ చూస్తారు, అటు ఇంపాసిబుల్. అందుకని ఈ స్కూల్లోంచి డివైడ్ చేయకుండా 1 నుంచి 5 దాకా ఇక్కడే ఉండిచ్చి ఇక్కడే చదివించేటట్టుగా మేము అనుకుంటున్నాం. అది నెరవేర్చాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.